ఏసుతో అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక తెలియజేస్తున్నాను మీరు దేవుని బిడ్డలారా మీరందరూ బాగున్నారు కదా మరి ప్రతి ఉదయం దేవుని యొక్క వాక్యాన్ని చదువుతున్నారు కదా వాక్యాన్ని మరి చదువుతూ అనుదినము ప్రార్థిస్తున్నారని నేను నమ్ముతున్నాను అలాగే ప్రతి ఉదయం కూడా దేవుడిచ్చే శ్రేష్టమైన వాక్కులు మళ్ళెంతగానో ధైర్యపరుస్తున్నాయి ఎందుకనంటే అవి దేవుని యొక్క వాగ్దానాలు మరి నేను చెప్పేది కాదండి దేవుడే మీతో మాట్లాడుతున్న మాటలు ఆయన ఏ మాట మనకిచ్చినా ఏ వాగ్దానం మనకు చేసినా ఆ వాగ్దానాన్ని నెరవేర్చే దేవుడు మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు బిడ్లారా ఈ ఉదయ కాలం కూడా దేవుడు యొక్క శ్రేష్టమైన వాగ్దానం కొరకు మీరు ఎదురు చూస్తున్నారని నేను నమ్ముతున్నాను మన కొరకు మంచి శ్రేష్టమైన వాగ్దానం ప్రభు ఇచ్చారండి ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం కీర్తనల గ్రంథము నలభై అధ్యాయము మూడవ వచ్చినాన్ని చదువుకుందాం రోగశేయ్య మీద యెహోవా వాని ఆదరించు రోగము కలుగగా నీవే వాని స్వస్థపరచుదు ప్రేస్తలాడండి ఎంత చక్కని మాట అండి దేవుని బిడ్డ రోగశేయ్య మీద దేవుడంట వాని ఆదరిస్తారంట అవును కదా మా దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే ప్రతి ఒక్క పరిస్థితుల్లో కూడా ప్రతికూలమైన పరిస్థితుల్లో మనల్ని ఆదరించే దేవుడు మనం ఆరాధిస్తున్న దేవారు దేవుడు రోగశ్రయ్య ఉన్నప్పుడు అంటే రోగంతో మంచాన పడి ఉన్నప్పుడు నిన్ను ఆదరించే వారు లేక బాధపడుతున్నావేమో పలకరించే వారు లేక మరి ఎంతగానో బాధపడుతున్నావేమో మరి నీకు నీ శరీరంలోన్న రోగాన్ని బట్టి ఒకవేళ నీ భర్తే నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయిన పరిస్థితే ఏమో నువ్వు బలహీనరాలు అయిపోయావు ఇక నీలో బలం లేదు నువ్వు నాకెందుకు పనికొస్తావు ఇక నువ్వు మంచానికి పరిమితమైపోయావు కదా నువ్వు నాకు అవసరం లేదు అని ఒకవేళ విడిచిపెట్టారేమో ఒకవేళ బిడ్డలు విడిచిపెట్టారేమో ఒకవేళ బంధువులు విడిచిపెట్టారేమో మీదేమోని బిడ్డ ఆదరించవలసిన వారు అటువంటి సమయంలో మరి రోగశయ్య మీద అంటే మంచం మీద రోగంతో పడి ఉన్న వేళ ఎవరైతే నేను ఆదరిస్తారని ఎదురు చూసావో వారు ఆదరించకపోగా నిన్ను విడిచిపెట్టి నువ్వు బలహీనరాలు అని నెత్వసివేసి వెళ్ళిపోయి ఉన్నారేమో ఒకవేళ ఈరోజు బాధపడుతున్నావా కృంగిపోయి ఉన్నవా నీ భార్య కావచ్చు నీ భర్త కావచ్చు నీ బిడ్డలు కావచ్చు ఎవరు కూడా నిన్ను ఆదరించలేదు కాదు కానీ యువత కాలంలో ఈ నీతో మాట్లాడుతున్నాడు ఆయన నువ్వు రోగశయ మీద పడి ఉన్నప్పుడు రోగముతో మంచానబడి ఉన్నప్పుడు నిన్ను ఆదరించే దేవుడు మనం ఆరాధిస్తున్న అంత మాత్రమే కాదు ఆదరించడమే కాదు ఆయన నిన్ను స్వస్థపరిచే దేవుడిగా ఉన్నాడు ఎంతో గొప్ప మాట అండి ఆయన ఆదరిస్తూ మనల్ని స్వస్థపరిచే దేవుడు మనం ఆరాధిస్తున్న దేవ దేవుడు ప్రదేవుని బెట్లారా స్వస్థత లేక బాధపడుతున్నారా ఎంతోమంది వైద్యుల చుట్టూ తిరిగి తిరిగి వేసారిపోయి ఉన్నారా రోగం కుదరలేదు ఎక్కడికి వెళ్ళిన కుదరని రోగంతో బాధపడుతున్నారా మంచానికే అయిపోయి ఉన్నారేమో ఆ బెడ్ ఆ బెడ్ మీద కన్నీరు కారుస్తున్నారేమో ఇక నాకు స్వస్థత రాదేమో అని అనుకుంటున్నారేమో నాకు డాక్టరు ఇక నేను బ్రతకనని చెప్పాడు కదా ఇక నాకేమాత్రం మాత్రం వస్తుంది నేను బాగుపడతానా భయంకరమైన క్యాన్సరే హెచ్ఏవే అలాగే భయంకరమైన దీర్ఘకాలిక వ్యాధులే ఈ మంచం నుంచి నేను లేవగలనా నేను నడవగలనా మరి నా నాకు స్వస్థత వస్తుందా అని ఒకవేళ దిగులుతో ఉన్నావేమో వేదేవుని బిడ్డారా దేవుడు నిన్ను ముట్టి స్వస్థపరుస్తానని ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నారు ఆయన నీ దగ్గరకు వచ్చి నిన్ను ముట్టి ఎన్నో బాగు చేసే దేవుడై ఉన్నాడు ఎన్నో ఆదరించే దేవుడై ఉన్నాడు కదండి ఎంతోమంది రోగులు బలహీనలు ఏసఐ దగ్గర తీసుకురాబడినప్పుడు ఎంతోమందిని దేవుడు ముట్టి స్వస్థపరిచారు బాగు చేశారు అదే దేవుడు యువదే కాలం నీతో మాట్లాడుతున్నారు నేను ముట్టి బాగు చేస్తానన్నాడు నిన్ను నేను ఆదరిస్తానని ప్రభు అంటున్నారు చూడండి పక్షివాయ రోగిని దేవుని దగ్గరకు ఏసవి దగ్గరకు కొంతమంది వ్యక్తులు మోసుకొని వచ్చినప్పుడు ఆ మంచంతోనే పేదరి ఇంట్లో దించారంటండి దేవుని బిడ్డారా బిడ్డలారా మరి ఆ ఒక ఒక ఆయన ఇంట్లో అది మంచంతో దించినప్పుడు అప్పటి వరకు బెడ్ మీద ఉన్న వ్యక్తి అండి ఆ వ్యక్తి మరి ఎన్ని సంవత్సరాలుగా ఆ పక్షవాయువుతో బాధపడుతూ మంచానికి పరిమితం అయిపోయారు ఉని బిడ్డా కానీ అటువంటి వ్యక్తిని ఏసయ దగ్గరికి తీసుకొచ్చినప్పుడు ఏసయ్య ముట్టి అన్నారు నీ పరుపునెత్తుకు నువ్వు నడువు అని ప్రభు చెప్పారు మరి ఆ మాట అనగానే స్వస్థత నొందుకుని ఆ పరుపు ఎత్తుకుని ఆయన నడిచాడు దేవుని పెట్లారా ఆ రోగ సయ్యం మీదే ఉండిపోలేదు ఆయన ఆ మంచానికి పరిమితమైపోలేదు దేవుడు లేవనెత్తాడు స్వస్థపరిచాడు బాగు చేశాడు నడిపించాడు ఈ ఉదయకాంత్ దేవుడినితో మాట్లాడుతున్నాడు పక్షవాయుతో బాధపడుతూ మంచానికి పరిమితం అయిపోయేవా అందరూ తృణీకరిస్తున్నారా అందరూ నేను త్రోసవసిన స్థితిలో ఉన్నావా మరి ఇక నాకు స్వస్థత రాదనుకుని బాధపడుతున్నావా ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు నిన్ను నేను స్వస్థపరుస్తానని ప్రభు మాటిస్తున్నారు నిన్ను నేను ఆదరిస్తానని ప్రభు మాటిస్తున్నారు మరి ఒక వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుంటావా నీ దేవుడు నమ్మదగిన దేవుడు వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగిన దేవుడు కనుక ఈ ఉదయకాలం నీతో మాట్లాడారు ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకొని ధైర్యం తెచ్చుకొని మరి ఈ యొక్క వాగ్దానాన్ని నమ్మండి దేవుడు మీ జీవితంలో కార్యం చేయబోతున్నాడు నేను చిన్న ప్రేయ చేయబోతున్నాను మీ కొరకు మీరందరూ కూడా కళ్ళు మూసుకున్నట్లయితే అందరూ నాతో పాటు ఏకీభవించండి ప్రార్థన చేయబోతున్నారు పరిషుదురా మహోన్నతురానికి వంద నాలుగు స్తోత్రాలు ఈ ఉదయ కాలపు వేళ కీర్తనా మాట్లాడిన విధంగా రోగశేయ్య మీద యుహో ఆదరించును దేవానుభావాన్ని స్వస్థపరుచుదు అని నా తండ్రి అయా నాయన చక్కటి వాగ్దానం మీరు మాకు ఇచ్చినందుకు వంద నాలుగు స్తోత్రాలయ్యా అవునయ్యా రోగశయ్య మీద అయా ఇదిగో తండ్రి పడి ఉన్నవారిని లోకంలో ఎవరు ఆదరించేవారులేరయా నాయన వారు లేక ఎంతో మంది కృంగిపోయిన స్థితిలో ఉన్నారు ఒకవేళ వాగ్దానం వింటున్న వారు వాగ్దానం చూస్తున్న బిడ్డలు మంచానికి పరిమితం అయిపోయారేమో సంవత్సరాల సంవత్సరాల తరబడి ప్రభా ఆ మంచం మీద ఉంటున్నారేమో ప్రభా అందరూ తృణీకరించబడిన జీవితం ఏమో ఎవరి ఆదరణ లేక ఉన్న జీవితమేమో ఒకవేళ భర్తే విడిచిపెట్టిన పరిస్థితే ఏమో ఒకవేళ భార్య విడిచిపెట్టిన పరిస్థితి ఏమో బిడ్డలే ప్రభు విడిచిపెట్టిన పరిస్థితి ఏమో ప్రభా బిడ్డలు జ్ఞాపకం చేసుకొని వారిని స్వస్థపరచుదువు కాక వారికి మంచి ఆరోగ్యం కలుగు కాక అలాగే నాయన క్యాన్సర్ అయినా హెచ్ఐవి అయినా ఎటువంటి మరణకరమైన వ్యాధులైనా ఎటువంటి దీర్ఘకాలిక వ్యాధులైనా సంపూర్ణ స్వస్థత నీ బిడ్డలకు కాక ఈసయా ప్రతి ఒక్కరిని ముట్టినందుకు వందనాలు అలాగే ఆత్మీయ రోగమైన మానసిక రోగమైనా అయా నాతని శారీరక రోగమైన నువ్వు కాక స్వస్థపరిచినందుకు వందనాలు చెల్లిస్తావు ఏ నాయన ప్రభా ఈరోజు మ్యారేజ్ డేస్ బాడీస్ చేసుకున్న ప్రతి వారి జీవితంలో అవి గొప్ప కార్యాలు చేస్తున్నందుకు అయ్యా ఈ దినమంత నీ ప్రజెన్స్ అవి మాకు తోడుగా ఉంచి నడిపించి యేసు ఏ సునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె